హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం వాయిస్ బాగాలేదు, అడ్జస్ట్ అయిపోండి. ఫుల్ జలుబైంది. అయినా వీడియో పెట్టాలి కదా, లేట్ అవుతుందని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఏమీ లేదండి, మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మీ ఇంట్లో గెస్ట్లు వచ్చినప్పుడు thumsup బాటిల్ కానీ స్ప్రైట్ బాటిల్ కానీ తెస్తారు కదా, అవి ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్గా పడేయకుండా ఇదిగో ఇలా ఫ్లవర్ వాజుల్లా తయారు చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది. ఇంట్లో కిచెన్లో పెట్టుకున్న టీవీ దగ్గర కానీ కంప్యూటర్ దగ్గర కానీ డెకరేషన్ ఐటమ్ కింద అయితే ఉపయోగపడతాయి. అవి ఎలా కట్ చేసి తయారు చేయాలన్నది వేరే వీడియోలో చెప్తాను, కావాలంటే అడగండి. అలా తయారు చేసుకున్నాను నేను. 2 thumsup బాటిల్ అయితే తీసుకొని మంచిగా కడిగేసుకొని ఇలా ఫ్లవర్ వాజులాగా అయితే తయారు చేసుకొని వాటికి పెయింట్ అయితే వేసుకుంటున్నానండి. చాలా చాలా అయితే బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. చదువుకునే పిల్లలు ఉంటారు కదా, కలర్స్ నేను ఇంట్లో ఉన్న కలర్సే వాడుతున్నాను. మా పిల్లలు డ్రాయింగ్ అవి వేసుకోవడానికి వాడతారు కదా, ఆ కలర్ అయితే వాడుతున్నాను. తడిస్తే పోతుంది, కానీ మ్యాక్సిమం తడవకుండా చూసుకోవాలి. వంటగదిలోనే పెడతాను కాబట్టి ఎక్కువ ఏం తడదు, అందుకని చెప్పి నేను ఆ కలరే వాడేస్తున్నాను. మీరు కావాలంటే పెయింట్ డబ్బాలు పసుపు కుంకుమ కలర్ గడపలకి వేస్తారు కదా, అవి ఎంతో ఉండవండి. చిన్నవి డబ్బాలు, పెయింట్ డబ్బాలు ఒక 30 రూపీస్ 40 ఉంటుంది ఒక్కొక్కటిని. అవి తెచ్చుకొని అవి వేసుకున్నా కూడా వర్షంలో పెట్టినా కూడా కలర్ అయితే పోదు. చూడండి, ఈ విధంగా నేనైతే కలర్ అయితే వేసుకుంటున్నాను. పింక్ కలర్ రెడ్ కలర్లో మిక్సింగ్ అయి ఉన్నది, అది అయితే వేసుకున్నాను. చాలా అయితే బాగున్నాయండి, నీట్గా చూడడానికి అందంగా ఉన్నాయి. బయట ఫ్లవర్ వాజులు అడుగుతుంటే 200 300 చెప్తున్నారు. అదే మనం ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకో ఒక 50 రూపీస్ అట్లా. పెయింట్స్ ఇంట్లో ఉంటే పర్వాలేదు, లేకపోతే వాటికే పెయింట్స్కి ఓన్లీ ఖర్చు అవుతాయండి. ఎలాగా thumsup బాటిల్ ఇంట్లోనే ఉంటాయి కదా, ఎవరన్నా తాగకుండా ఉంటారా చెప్పండి. thumsup స్ప్రైట్ ఏదో ఒక రోజు తాగుతూనే ఉంటారు కదా, తాగిన బాటిల్ పడేయకుండా ఇలా తయారు చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది. పెయింట్ వేసుకొని నేను ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎండబెట్టుకున్నాను. అంటే గాలికి అలా పెట్టేసాను, ఆరిపోయినాయి. ఆ తర్వాత వాటి మీద ముగ్గులు వేసుకుందాం కదా అని చెప్పి నేను మెలికల ముగ్గులు వేస్తున్నానండి. నాకు మెలికల ముగ్గులు పెద్దగా ఏమీ రావు, ఒకటి రెండు ముగ్గులు అయితే వచ్చు. ఆ ఒకటి రెండు ముగ్గులు వచ్చినవే ఇక్కడైతే వేస్తున్నాను అనమాట. చూడండి, ఒక్క బాటిల్ని ఈ విధంగా తయారు చేసుకున్నాను. పై భాగం వచ్చేసి కిందకి పెట్టుకున్నాను స్టాండ్ కింద, ఆ మిడిల్ భాగం కింద భాగం వచ్చేసి పైన పెట్టుకున్నాను అనమాట. అలాగైతే బాగుంది, అలా అయితే చేసుకున్నాను.
మెలికల ముగ్గులు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి చూడడానికి కూడా. ఇంకా ఎర్రకోట వేసుకొని, ఎర్రకోట కలర్ వేసుకొని చాలామంది గడపల దగ్గర అయితే పెట్టుకుంటున్నారు కదా, అలాగైతే ఉంటుంది లుక్ చూడడానికి. చూడండి, ఇలాగ రెండింటికి నేనైతే మంచిగా మెలికల ముగ్గులు అయితే వేసుకున్నాను. వచ్చి రానట్టుగా ఏవో నాకు కొన్ని వచ్చు కాబట్టి అవే వేసుకున్నాను. మీకు మంచిగా వస్తే మంచి ముగ్గులు కూడా వేసుకోవచ్చు. ఇంకా నాకు అవే వచ్చు, అందుకని అవే అయితే చేసుకున్నాను. ఇంకా రెండింటికి పెయింట్లు వేసుకొని ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. చాలా అయితే బాగున్నాయి. ఒక నైట్ అంతా అవి మొత్తం ఎండనిచ్చాను. అలా ఎండిపోయిన తర్వాత మంచిగా మనం ఇప్పుడు అందులో కొంచెం ఇసుక కానీ మట్టి కానీ ఏదన్నా వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. వేసుకొని మొక్కలు అయితే పెట్టుకోవాలి అందులో. నేనైతే యారో హెడ్ ప్లాంట్ అయితే పెట్టుకున్నానండి అందులో. మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు అయితే ఇచ్చారు నాకు రెండు రకాల మొక్కలు. అవైతే రెండు, ఒక రకం అయితే కుండీలో వేసుకొని బయట అయితే పెట్టుకున్నాను. ఇంకా రెండో రకం వచ్చేసి ఇంకా వంటగదిలో పెట్టుకోవడానికి బాగుంటుంది డెకరేషన్ కింద అని చెప్పి నేను పెట్టుకుంటున్నాను అనమాట. వాటికి అయితే నేను హోల్స్ చేసుకున్నాను కదా, హోల్స్లో ఇసుక కింద రాలకుండా ఉండడానికని క్లాత్ ముక్కలు అయితే కట్ చేసి మంచిగా రెండింటికి అయితే వేసుకొని ఇసుక నింపేసుకొని మంచిగా వేసుకుంటున్నాను అనమాట. అవి చిన్న మొక్కలే కాబట్టి మనకి ఇండోర్ ప్లాంట్ అనమాట. అది ఎండ ఎక్కువ అవసరం ఉండదు. ఇంకా వంటగదిలో పెట్టుకుంటే ఇంకా అంటే కిటికీ తీయగానే లైట్ ఎండ అయితే వస్తుంది కదా, ఆ ఎండ అలా సరిపోతుంది. మరీ ఎండ ఏమి ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇంకా లోపల బ్రతుకుతాయి బయట బ్రతుకుతాయి అనమాట. అందుకని చెప్పి నేను యారో హెడ్ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను. చాలా అయితే బాగుందండి. మంచిగా రెండింటికి ఇసుక వేసి పెట్టుకున్నాను. చూడడానికి కూడా చాలా బాగుంది. మళ్ళీ ఆ ఫ్లవర్ వాజుల కింద చిన్న ప్లేట్ అయితే పెట్టుకున్నాను నేను. ఎందుకంటే వాటర్ లీక్ అయినా కానీ వంటగది నిండా అంటే వాటర్ కూడా డైలీ ఏం పోయాల్సిన అవసరం లేదు. 3 డేస్కో 4 డేస్కో ఒకసారి పోతే సరిపోద్ది. ఆ వాటర్ కూడా కిందక డ్రాప్ కారకుండా ఉండడానికి నేనైతే ప్లేట్ పెట్టుకున్నాను అనమాట. ప్లేట్ పెట్టుకొని మంచిగా అయితే పెట్టుకున్నాను. చాలా అయితే బాగుంది. ఆ వాటర్ కింద అలా కారకుండా మళ్ళీ కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం వాటర్ తడి తడిగా అవుతుంది కదా, వర్షాలు ఒకటి పడుతున్నాయి చెమ్మగా ఉంటుందని చెప్పి నేనైతే ప్లేట్స్ అయితే పెట్టుకొని మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. చూడడానికి నిజంగా చాలా బాగుంది. కొన్న ఫ్లవర్ వాజుల కంటే ఇవే బాగున్నాయి. బయట ఫ్లవర్ వాజులు అడుగుతుంటే 200, 250, 300, పెద్ద సైజులు అయితే 500, 600 చెప్తున్నారు. దానికంటే ఇలా thumsup బాటిల్ వేస్ట్గా పడేసి కంటే ఇలా తయారు చేసుకున్నాం అనుకో మనకి ఎంత యూజ్ఫుల్ అవుతాయి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి. నిజంగా చూడండి ఎంత బాగున్నాయి క్యూట్గా. నేనైతే ఈ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత వంటగదిలో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి, మీకు చూడడానికి చాలా బాగున్నాయి కదా. మీరు కూడా మీ ఇంట్లో ఉండే thumsup స్ప్రైట్ బాటిల్ని పడేయకుండా ఇలాంటి ఫ్లవర్ వాజులు తయారు చేసుకొని మంచిగా ప్లాంట్స్ పెట్టుకున్నారనుకో, ఇండోర్ ప్లాంట్స్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ ఇస్తారనుకుంటున్నాను. Please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. టాటా, బాయ్.